అందరికీ నమస్కారము. ఇగో నేను ఇవాళ సొజ్జ పోలేలు చేస్తాను. సొజ్జ పోలేలు, సొజ్జ పోలేలు అని అంటే ఇగో దొడ్డు రవ్వతో, దొడ్డు రవ్వతో, ఇగో దొడ్డు రవ్వతో. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినచ్చు, ఏం కాదు. ఒక పోలే తింటే ఏం కాదు. ఇగో ఈ దాంతో ఒకటి రవ్వ తీసుకోవాలి, మూడు నీళ్ళు తీసుకోవాలి. సొజ్జ కదా, బాగా ఉడకాలి. ఏది తీసుకున్నా 3, 3.5 అయినా కానీ ఏమీ ఖరాబ్ కాదు, మంచిగా ఉంటాయి. ఇంకెక్కువ నీళ్ళు తీసుకున్నా ఏం కాదు, ఒక కొన్ని నీళ్ళు పోసుకున్న మూడు అయితే కరెక్ట్ కొలతగా చెప్పిన. ఒకటి రవ్వ, మూడు నీళ్ళు. ఇగో ఒకటి రవ్వ తీసుకున్నా, ఇగో ఎసరు వచ్చినాక ఇంట్లో పోస్తా నీళ్ళు, ఎసరు పెట్టుకున్నా, ఇగో ఇంట్లో పోస్తా ఈ రవ్వ. ఎసరు వచ్చినాక, ఎసరు వచ్చింది, ఇగో ఈ విధంగా పోసుకోవాలి, ఈ విధంగా పోసుకోవాలి. మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఇక లోపల మైదా పిండితోని కాదు, గోధుమ పిండితోనే చేస్తాను నేను. గోధుమ పిండితో ఈ విధంగా చేస్తాను చూడండి. ఇగో ఇది మంచిగా ఉడకాలి, ఇది బాగా మంచిగా ఉడకాలి. ఇది ఉడికే చూపిస్తా మీకు. బాగా ఉడికినాక చక్కెర వేసుకోవాలి, ఉడికినాక చక్కెర వేసుకోవాలి, చూపిస్తా. కొంచెం ఈ దాన్ని రవ్వ కదా, మా అంటే రెండు మూడు ఓ నాలుగైదు పోలేలు అయితే ఉండొచ్చు. భక్ష్యాలు అంటాం మేము, రెండు మూడు భక్ష్యాలు అవుతాయి. ఇది అన్నాడు పిండి తీసుకోండి, దీని పిండి తీసుకోండి, కొంచెమే పిండి, దాన్ని బట్టి దీన్ని తీసుకోవాలి అందాజ. కొంచెం ఉప్పు వేసుకోవాలి పిండిలా, గోధుమ పిండి. నేను పట్టించుకొచ్చుకుంటా ఈ పిండి, ఏదైనా నేను పట్టించుకొచ్చుకుంటాము, కొనుక్కోను. పట్టించుకుంటే జర మంచిగా ఉంటుందని పట్టించుకుంటాం మేము. ఇక వెనకటి మనుషులం కదా, పట్టించుకుంటాం. చాలా బాగుంటాయి, చేసుకోండి. ఉగాదికి మా బిడ్డ ఉండదట, ఇక పోలేలు చేద్దాం రెండు మూడు పారిగల్లా అని చేస్తానమ్మా. ఉండదట, ఉగాదికి చూపించేది ఇప్పుడే చూపిస్తుందని అనుకోకుర్రి, పిల్లలు ఉన్నారని చేస్తాను. జర్ర మెత్తగా కొంచెం ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం అంత నూనె వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి వేసుకునేటోళ్ళు నెయ్యి వేసుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. కలిపి జర కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం పక్కకు పెట్టుకో. ఈ గ్లాసు రవ్వ తీసుకున్నా, ఈ గ్లాసుడుకు రవ్వకు 2 గ్లాసులు చక్కెర పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక చక్కెర కొంచెం కమ్మి పోసుకున్నా ఏం కాదు, ఇక మీ ఇష్టం. నేను ఒకటి రవ్వ తీసుకున్నా, రెండు చక్కెర పోస్తా. ఇవి పోసేటివి చూపిస్తాయి. ఇగో ఇది ఉడికింది. ఇగో ఈ విధంగా ఉడుక్కో, ఇగో ఈ విధంగా ఉడికిపించుకోవాలి. ఇది పోసుకోవాలి, పోసి ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి సొజ్జ పోలేలు అంటారమ్మా. ఇలా ఇలాచీల పొడి వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి.
ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇక ఒక నాలుగైదు ఇలాచీల పొడి వేసిన, ఇగో ఈ ఇలాచీల పొడి వేసిన. ఇగో ఈ విధంగా ఉడికించుకోవాలి మంచిగా. శ్రీరామనవమి అప్పుడు ఇవే చేసి పెడతామమ్మా మేము, కుడక పోలేలు ఇవే చేస్తాం. ఈ విధంగా ఉడికించుకోవాలి రవ్వను చక్కెర పోసి ఈ విధంగా. తెలంగాణ స్పెషల్ సొజ్జ పోలేలు అంటే వాళ్ళకు చెప్తున్నా, చేసుకోండి. చేసుకొని నాకు కామెంట్ రూపంగా తెలుపండి, లైక్ చేసుకోండి. ఈ విధంగా రావాలి. ఇగో చెంచా నెయ్యి వేసుకోవాలి, నెయ్యి ఇగో చెంచా. ఈ విధంగా చేసుకోవాలి. ఇగో దగ్గరకు వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి, లేకుంటే కింద అడుగంటుతుంది. చిన్న సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలి, దగ్గరికి గట్టిగా అయ్యేదాకా, మంచిగా ఉల్లి ఇట్లా ముద్దకు వచ్చేదాకా, ముద్దకు వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి. చల్లారితే ముద్దకు వస్తుంది. ఇది ఇగో ఇగో ఇట్లా ప్యాన్ కింద పెడతా, జర చల్లగా అయినాక ముద్ద చేసుకొని భక్ష్యాలు ఏ విధంగా చేయాలో చూపిస్తా. కావాలి. ఇగో పెంక పెట్టుకున్నా, ఇగో గ్యాస్ స్టవ్ ముట్టించి పెంక పెట్టుకున్నా. ఇగో పిండి ఈ విధంగా అయింది. జర నూనె అంటుకోకుండా ఉంటుంది, నూనె పెట్టుకోవాలి జర. గోధుమ పిండి కదా, గోధుమ పిండి కానీ మైదా పిండి లాగా వస్తాయి. ఇగో ఈ విధంగా చేసుకోవాలి ముద్దను, పిండి ముద్దను. ఇది ఈ విధంగా అయింది. ఇగో ఇగో ఇది ఈ విధంగా అయింది. ఇది ఇట్లా పెట్టుకోవాలి. ఒక్కొక్క భక్ష్యము 30 రూపాయలకు ఒక్కటట, 30 రూపాయలకు ఒకటట భక్ష్యం. గ్లాసుడు పోస్తే ఒక విధంగా అయింది. ఈ విధంగా నలుగురం ఐదుగురం తినచ్చు చేసుకుంటే. ఓపి చేసుకోవాలమ్మా, ఇవన్నీ ఓపితేనే ఇవన్నీ పని. మన ఇంట్లో ఏదైనా కాగితం, ఇది కాగితం, బాదాం ఉన్న కాగితం ఇది, ఏం కాదు, నూనె కావాలి అయినా చేసుకోవచ్చు. కాగితం మీద ఒత్తుకోవాలి, ఇక మంచిగా ఉంటుంది.
పెంక మీద నూనె వేసుకోవాలి. ఇగో మళ్ళీ వేసుకుని ఈ విధంగా వచ్చింది చూసినావా? ఈ సొజ్జ పోలేలు అంటారు. ఇగో నెయ్యి వేసుకొని తినాలి. నెయ్యి వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసుకొని తినాలి. దీని మీద నెయ్యి వేసుకొని ఇక తినాలి, మంచిగా వస్తాయి. ఇగో ఈ విధంగా చేసుకోవాలి. ఇగో ఇంకో ఇట్లా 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 అని కూడా ఇట్లా పెట్టుకోవచ్చు, అట్లా చేసుకోవచ్చు, ఇగో ఇట్లా పెట్టుకోవచ్చు. ఇగో నిండా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా కూడా అంటారు. ఇగో ఇట్లా ఇక మాకేమో అట్లా అనరాదు. ఇగ ఈ విధంగా మాకు అనొస్తుంది. కొంతమంది ఇటు ఇటు తల అంటు పెడతారు. ఇట్లా ఎట్లా పెట్టినా వస్తాయి. ఖరాబ్ అయ్యే పరిస్థితే ఉండదు. ఖరాబ్ అయ్యే ఇగో ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇగో ఈ విధంగా చూసినావా? వెనకటోళ్ళు ఇంత చేసుకుందరు భక్ష్యం అంటే. ఇగో ఇగో ఈ విధంగా వేసుకోవాలి. ఇగో ఈ విధంగా వేసుకున్నాక కొంచెం అంత నెయ్యి అయినా నూనె అయినా వేసుకోవాలి. మేము నూనె వేసుకుంటున్నాం. ఇగో ఇట్లా మంచిగా వస్తాయి. అయింది, కాలింది. ఇగో.